హాయ్ హలో ఎవ్రీవన్, ఈరోజు మా ఇంట్లో చిక్కుడుకాయ ఆవకాయ చేస్తున్నాను. ఎలా చేయాలో మీరు కూడా చూడండి. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటంటే, ఒక కిలో వరకు నాటు చిక్కుడుకాయలు తీసుకుని వాటిని వాష్ చేసుకుని ఒక పొడి క్లాత్లో నీట్గా తుడుచుకుని ఫ్యాన్ కింద ఆరబెట్టి ఉంచుకోవాలి. ఆవాలు మెంతులు డ్రై రోస్ట్ చేసుకుని పౌడర్ చేసి పక్కన పెట్టుకున్నాను. కిలో చిక్కుడుకాయలకి ఒక పావు కిలో వరకు కారం పడుతుంది. టేస్ట్కి సరిపడినంత సాల్ట్. కిలో చిక్కుడుకాయలకి ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ చింతపండు తీసుకుని వాష్ చేసుకుని ఉడికించుకుని పేస్ట్ చేసి పక్కన పెట్టుకున్నాను. పోపు దినుసులు, పచ్చడికి కావాల్సిన ఆయిల్. ఇప్పుడు చిక్కుడుకాయలు వేయించుకోవడానికి మూకుడు పెట్టుకుని అందులో ఆయిల్ పోసుకుందాం. ఆయిల్ వేడెక్కాలి. ఆయిల్ వేడెక్కింది. ఇప్పుడు మనం చిక్కుడుకాయలు వేసుకుందాం. వేసాక ఒకసారి కలుపుకుందాం. ఇవి మరీ ఎక్కువ వేయించకూడదు, అలానే తక్కువ కూడా వేయించకూడదు. ఎక్కువ వేయించుకుంటే గట్టిగా అయిపోతాయి, తక్కువ వేయించుకుంటే పచ్చడి నిల్వ అవ్వదు, పచ్చి స్మెల్ వస్తుంది. హై ఫ్లేమ్లో వేయించొద్దు, కొంచెం తక్కువ మంటలోనే వేయించుకోండి. ఇంకొంచెం వేగాలి. ఇలా వేగితే సరిపోతుంది. ఇంకా తీసేసుకుందాం. ఇలా వేరే గిన్నెలోకి వేసుకుందాం. ఇప్పుడు మిగిలిన కాయలు కూడా వేసి వేయించుకుందాం. ఇవి కూడా ఇలా వేగుతున్నాయి. ఇదిగో ఇలా ఉండాలి మనం వేయించుకున్నది. ఇవి ఇలా వేగుతూ ఉన్నాయి కదా, ఈ గ్యాప్లో మనం వెల్లుల్లిపాయలు దంచుకుందాం. మెత్తగా చేయకూడదు, కచ్చాపచ్చాగా దంచుకోవాలి.
ఇవి కూడా మనకి వేగిపోయినట్టే. ఇంక ఇవి కూడా తీసేసుకుందాం. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఆఫ్ చేసేసుకుని పక్క గిన్నెలోకి తీసేసుకుందాం. మనం దంచి పెట్టుకున్న వెల్లుల్లిపాయలు ఒక గిన్నెలోకి తీసేసుకున్నాను. ఇప్పుడు అన్నీ ఒక్కొక్కటిగా ఈ చిక్కుడుకాయలో యాడ్ చేసేసుకుందాం. ఫస్ట్ కారం వేసుకుందాం. ఇప్పుడు సాల్ట్ సాల్ట్ చూసి వేసుకోండి, సరిపోకపోతే మళ్ళీ వేసుకోవచ్చు, ఏం కాదు. ఎక్కువ అయితే మళ్ళీ ఏం చేయలేం కదా. ఇప్పుడు మనం డ్రై రోస్ట్ చేసి పెట్టుకున్న ఆవాలు మెంతులు పొడి వేసేసుకుందాం. ఇది మాత్రం సరిపోతుంది, ఎక్కువ వేసేసుకున్నా కూడా చేదు వచ్చేస్తుంది. ఇప్పుడు మనం ఉడికించి పేస్ట్ చేసి పెట్టుకున్న చింతపండు ఉంది కదా, అది యాడ్ చేసుకుందాం. సరిపోకపోతే మళ్ళీ వేసుకుందాం, ఏం పర్వాలేదు. ఇప్పుడు ఈ వెల్లుల్లిపాయలు దంచి పెట్టుకున్నాం కదా, ఇవి వేసుకుందాం. ఇవి కొన్ని ఉంచుకుందాం, తాలింపులోకి ఉంటాయి. వెల్లుల్లిపాయలు ఇలా దంచి వేసుకోవడంతో మంచి అరోమా వస్తుంది. ఇప్పుడు ఇవన్నీ కలిపి ఫ్రై చేసి పెట్టుకున్న ఆయిల్ ఉంది కదా, అది కొంచెం చల్లారాక ఆయిల్ ఇందులో పోసుకుని ఇది మొత్తం మిక్స్ చేసేసుకుందాం. ఆయిల్ కొంచెం చల్లారింది. ఇప్పుడు ఇది ఇందులో పోసేసుకుని మొత్తం మిక్స్ చేసేసుకుందాం. మనం వేసుకున్న ఆయిల్ ఇలా వచ్చింది. మనం పోపు పెట్టుకుంటాం కదా, ఆయిల్ కూడా వేసుకుంటే సరిపోతుంది. ఇలా అంతా మిక్స్ చేసుకున్నాక ఒకసారి ఉప్పు పులుపు అన్నీ చెక్ చేసుకుందాం. నాకు కొంచెం సాల్ట్ పట్టింది, నేను యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు మళ్ళీ ఒకసారి కలుపుకుంటాను. ఇలా మొత్తం మిక్స్ చేసుకుందాం. మళ్ళీ స్టవ్ వెలిగించుకుని మూకుడు పెట్టుకుని ఇప్పుడు తాలింపుకి ఆయిల్ పోసుకుందాం. కొంచెం ఎక్కువే పోసుకుందాం, పచ్చడిలో నూనె సరిపోలేదు కదా, కొంచెం ఎక్కువే పోసుకున్నాను. ఇది వేడెక్కాలి. ఆయిల్ వేడెక్కింది ఆయిల్ వేడెక్కింది ఇప్పుడు ఒక్కొక్కటిగా తాలింపు దినుసులు వేసుకుందాం. ఫస్ట్ ఆవాలు వేసుకుందాం. అన్నీ ఒకేసారి వేసేసుకోకూడదు. ఆవాలు కొంచెం చిటపట అన్నాక అప్పుడు మిగిలిన వేసుకుందాం.
కొంచెం మెంతులు వేసుకుంటున్నాను, ఫ్లేవర్ బాగుంటుంది. మెంతులు కూడా కొంచెం వేగాక ఇప్పుడు జీలకర్ర, ఇప్పుడు పచ్చిశనగపప్పు, పచ్చిశనగపప్పు కొంచెం వేగనివ్వాలి. తాలింపు మాడకూడదు. ఇందాక మనం దంచి పెట్టుకున్న వెల్లుల్లి కొంచెం ఉంచుకున్నాం కదా, ఇప్పుడు అవి వేసుకుందాం. ఇవి వేగాక ఎండుమిర్చి వేసుకుందాం. నేను ఇందులో కరివేపాకు యూజ్ చేయట్లేదండి, నేను కొంచెం ఎక్కువ పట్టుకున్నాను కదా, కరివేపాకు వేసుకుంటే నిలువ ఆగదు. కొంచెం చేసుకున్నప్పుడైతే కరివేపాకు వేసుకోవచ్చు. నేను ఇప్పుడు కరివేపాకు వేయట్లేదు, మీకు కావాలంటే వేసుకోండి. ఇవి వేగిపోయాయి కదా, ఇప్పుడు ఎండుమిర్చి వేసుకుంటున్నాను. ఇంకింతే, స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. ఈ వేడికి ఎండుమిర్చి వేగిపోతాయి. ఇది కొంచెం ఆరాక మనం కలుపుకున్న పచ్చడిలో వేసేసుకుందాం. కొంచెం పసుపు వేసుకుందామండి ఇందులో, పచ్చడిలో ఇందాక వేసుకోలేదు కదా. ఇది కొంచెం ఆరాక పచ్చడిలో మిక్స్ చేసి ఇంక కలిపేసుకోవడమే. ఇంకింతే, మంచి చిక్కుడుకాయ పచ్చడి రెడీ అయిపోయింది. ఈ రోజైనా వేసుకుని తినొచ్చు, ఇది బాగుంటుంది. రేపటికి ఇంకా బాగుంటుంది. ఆయిల్ సరిపోకపోతే ఇంకొంచెం వేసుకోవచ్చు. ఇదిగోండి, మనకి ఎంతో రుచిగా ఉంది చిక్కుడుకాయ ఆవకాయ రెడీ అయిపోయింది. దీన్ని ఒక డబ్బాలోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవడమే. మీరు కూడా ట్రై చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.